నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఆర్థిక సుడిగుండంలో రేవంత్ ప్రభుత్వం. జగన్ మినహా అసెంబ్లీకి వైసీపీ ఎమ్మెల్యేలు. అక్రమంగా లక్షల రూపాయలు విలువ చేసే ఫార్మస్ మరియు కెమిస్ట్ డ్రగ్స్ పట్టుబడిన మెడిసిన్స్. కేరళకు చెందిన ఒక వ్యక్తి నుంచి 5 కేజీల 350 గ్రాముల గంజాయి పట్టివేత, 75,000 రూపాయల నగదు స్వాధీనం. మంథని మాజీ ఎమ్మెల్యే పుట్టా మధుకర్ ఇంటి ముందు కాంగ్రెస్ శ్రేణుల ఆందోళన. ఒంగోలు రైలు స్టేషన్లో సాయంత్రం విశాఖపట్నం నుంచి వస్తున్న పూరి ఎక్స్ప్రెస్ రైల్లో GRP police, railway police, eagle team తనిఖీలు చేపట్టగా అందులో కేరళకు చెందిన ఒక వ్యక్తి నుంచి 5 కేజీల 350 గ్రాముల గంజాయి, 75,000 రూపాయల నగదు, అదే రైలులో వేరే భోగిలో ప్రయాణిస్తున్న ఒరిస్సాకు చెందిన మహిళ వద్ద 8 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకుని వారిరువురిని అరెస్టు చేయడం జరిగిందని గుంతకల్లు రైల్వే నోడల్ అధికారి నెల్లూరు రైల్వే ఒంగోలు నగరంలోని రైల్వే పోలీస్ స్టేషన్లో జరిగిన మీడియా సమావేశంలో ఈ వివరాలు వెల్లడించారు. విశాఖపట్నం నుంచి గుర్తు తెలియని వ్యక్తి ద్వారా గంజాయిని కొనుగోలు చేసి కేరళలో గాంజా నమ్ముకునేందుకు తరలిస్తుండగా ఒంగోలు రైల్వే స్టేషన్లో పోలీసులు తనిఖీలు చేసి పారిపోతుండగా అతన్ని అదుపులోకి తీసుకుని విచారించగా గంజాయిని అక్రమంగా తరలిస్తున్నట్లు అంగీకరించినట్లు ఆయన తెలిపారు. ఒరిస్సా ప్రాంతం నుంచి తిరుపతి ప్రాంతానికి మహిళ ద్వారా గంజాయి సరఫరా చేస్తున్నారని, ఈ మహిళ తిరుపతి ఇళ్లలో పనిచేసుకుంటూ గంజాయిని విక్రయించుకుంటూ జీవనం సాగిస్తున్నారని, ఆమె వద్ద నుంచి కూడా 8 కేజీల గంజాయిని అక్రమ రవాణా జరుపుకున్న అంతం చేయాలని ఉద్దేశంతో ప్రతిరోజు ఏదో ఒక రైల్లో తనిఖీలు చేయడం జరుగుతుందని, అందులో భాగంగానే వీరిని అదుపులోకి తీసుకొని విచారించి అరెస్టు చేశామని ఒంగోలు మండల మెజిస్ట్రేట్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి కోర్టుకు హాజరుపరుస్తున్నామని అన్నారు. Railway CI Maula Sharif, SI Madhusudan Rao, railway పోలీసులను ఆయన అభినందించారు.
అవి ఈ మొత్తం 17479 తిరుపతి పూరి ఎక్స్ప్రెస్ని చెక్ చేయడం జరిగింది. దాంట్లో జనరల్ కంపార్ట్మెంట్లో ఒక వ్యక్తి వద్ద ఒక తెల్ల నలుపు రంగు బ్యాగ్ ఉండి పోలీసులను చూసి పారిపోతుండగా ఆ వ్యక్తిని పట్టుకొని విచారించగా అతని పేరు Mujibur Rahman, son of Abdullah, age 49 years, Kannur, Kerala state. ఇతని వద్ద నుంచి ఒక ప్లాస్టిక్ ఇతని వద్ద నుంచి ఒక బ్యాగ్ సీజ్ చేసి దాంట్లో సుమారు 9 ప్యాకెట్లు 5.350 గ్రామ్స్, 5 కిలోల 350 గ్రాములుతో పాటు అతని దగ్గర సుమారు 75,000 రూపాయల క్యాష్ ఇన్ని సీజ్ చేయడం జరిగింది. దీన్ని GRP, RPF, eagle team, local police వాళ్ళ సహాయకారంతో ఈయన్ని అరెస్ట్ చేసి చేయడం జరిగింది. దీంట్లో crime number 102/2025 under section 8 clause C, read 20B clause 2 clause B of NDPS యాక్ట్గా ఒంగోలు RPS ముందు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా తనిఖీల్లో భాగంగానే నిన్న అదే 17479 తిరుపతి పూరి ఎక్స్ప్రెస్లో ఇంకో కంపార్ట్మెంట్ చెక్ చేస్తుండగా ఇదే పార్టీస్ రెండు పార్టీస్ అయినాయి. ఇది చెక్ చేస్తుండగా దీంట్లో వెనకల అదే కంపార్ట్మెంట్లో ఒక లేడీ అనుమానాస్పదంగా ఉంది. ఆమె దగ్గర ఉండే బ్యాగ్ని చెక్ చేయగా ఆమె దాంట్లో రేణుబల బెహెరా, వైఫ్ ఆఫ్ బెహెరా, ఈమె ఏజ్ అబౌట్ 45 ఇయర్స్, తంగి కురుడా, ఒరిస్సా. ఈమె దగ్గర నుంచి సుమారు ఒక 8 కిలోల గంజాయి సుమారు ఇది ఒక 6 ప్యాకెట్లలో ఉండింది. మొత్తం ఈ ఇతని వద్ద ఉండే ముజిబుర్ రహమాన్ దగ్గర ఉండే గంజాయి ప్లస్ ఇతని దగ్గర ఉండే గంజాయి మొత్తం 13 కిలోల 500 గ్రాములుగా గుర్తించడం అయింది. వీళ్ళ దగ్గర ఉండే 2 సెల్ ఫోన్స్ని, వీళ్ళ దగ్గర ఉండే క్యాష్ని స్వాధీనం చేసుకోవడం అయింది. ఈ సదరి ముజిబుర్ రెహమాన్ కేరళకు సంబంధించిన వాడు. ఇతను రాయగడలో వెళ్ళి ఒక రైల్వే స్టేషన్లో ఒక గుర్తు తెలియని వ్యక్తి నుంచి గంజాయి కొనుక్కోవడము, అక్కడి నుంచి కేరళకి సప్లై చేయడంగా ఇతని విచారణలో తేలింది. ప్లస్ ఈ లేడీ రేణుబుల్లా బెహెరా, ఈమె కూడా గతంలో ఒక 2 కేసుల్లో ఉన్నట్లు తెలిసింది. ఈమె నేటివ్ ఆఫ్ ఒరిస్సా. అక్కడ ఒరిస్సాలో పర్చేస్ చేసి అక్కడి నుంచి తిరుపతి కానీ చెన్నై కానీ, తిరుపతిలో వర్క్ చేసుకుంటుంది, తిరుపతి కానీ చెన్నై కానీ ఈ గంజాయిని చిన్న చిన్న ప్యాకెట్స్గా చేసి సప్లై చేయడం జరుగుతుంది. ఇది రెండు కేసు, ఈ రెండో కేసుని crime number 103/25 under section 8 clause 3, 8 clause C read with 20B clause 2 of NDPS act Ongole railway police స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ ఇద్దరిని అరెస్ట్ చేసి వీళ్ళని విచారించి ఈరోజు ఇద్దరిని రిమాండ్ పంపించడం అయింది. ఈ తహసీల్దార్ ఒంగోలు ఈ గంజాయి అక్రమ నివారణ కేసుల భాగంగా తహసీల్దార్ గారి సమక్షంలో ఈ మొత్తం 13 కిలోల 500 గ్రాములని
మంథని మాజీ ఎమ్మెల్యే పుట్టా మధుకర్ ఇంటి ముందు కాంగ్రెస్ శ్రేణులు ఆందోళన నిర్వహించారు. పుట్టా మధుకర్ ఇంటి ముందు బైఠాయించి నినాదాలు చేస్తున్నారు కాంగ్రెస్ కార్యకర్తలు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ స్పీకర్ దుద్దిల్ల శ్రీపాదరావు విగ్రహాలను తొలగిస్తానని పుట్టా మధుకర్ అనడంతో కాంగ్రెస్ శ్రేణుల ఆగ్రహం. నిన్నటి రోజున కామన్పూర్లోని దుద్దిల్ల శ్రీపాదరావు IT మంత్రి శ్రీధర్ బాబులపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు గాను పుట్టా మధు ఇంటి ముందు ధర్నా చేస్తున్నారు కాంగ్రెస్ శ్రేణులు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం.
రాజకీయ మాటున, పదవుల మాటున వేల కోట్ల రూపాయల సంపాదనకు వ్యతిరేకంగా మనం ఇక్కడికి వచ్చాం. మనందరం సంయమనం పాటించాలి. మనం శాంతి.
నిజాం నిరంకుశ పాలన నుంచి తెలంగాణకు సెప్టెంబర్ 17న అసలైన స్వాతంత్రం వచ్చిందని వేములవాడ నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ చెన్నమనేని వికాస్రావు అన్నారు. వేములవాడ పట్టణంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ తెలంగాణలోని ఏ స్కూల్కి వెళ్లినా తెలంగాణకు స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందని అడిగితే ఆగస్టు 15 అని చెప్తారని, తెలంగాణకు నిజమైన స్వాతంత్రం సెప్టెంబర్ 17న వచ్చిందని విద్యార్థిని విద్యార్థులకు తెలియజేసే విధంగా ప్రతి ఒక్కరూ తెలపాలన్నారు. నిజాం పాలనలో తెలంగాణ ఎన్నో ఆకృత్యాలకు గురైందని, మహిళల పట్ల నిరంకుశంగా వ్యవహరించారని, ఆదివాసీలు ఇలా చాలా మంది అణిచివేయబడ్డారన్నారు. రైతులను పన్నులు రూపేణా అనేక ఇబ్బందులు పెట్టారని, నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా ఎంతో మంది అసువులు బాసారని, మత మార్పిడిలను ప్రోత్సహించారని విమర్శించారు. ఇక సెప్టెంబర్ 17న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జన్మదినాన్ని పురస్కరించుకొని రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినట్లు తెలిపారు.
ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు మరి సెప్టెంబర్ 17 రేపు భారతీయ జనతా పార్టీ అధికారికంగా పార్టీ అది ఉత్సవం రేపు నిర్వహిస్తుంది. దానికి రాజ్నాథ్ సింగ్ గారు అతిథిగా వస్తున్నారు. మరి సెప్టెంబర్ 17 చాలా ముఖ్యమైన తేదీ. మనం ఇప్పుడు వేములవాడ టౌన్లో ఏదైనా స్కూల్కి వెళ్ళి పిల్లవాడిని భారతదేశానికి స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందని అడిగితే టక్కుమని 15th August 1947 అని చెప్తాడు. కానీ తెలంగాణకు స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందని అడిగితే మాత్రము చెప్పలేరు చాలామంది. మరి ఈ పరిస్థితి మంచిది కాదు. తెలంగాణ ఆత్మగౌరవానికి మన తెలంగాణకు స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందని తెలియకపోవడము, ప్రజలందరికీ తెలియకపోవడం చాలా మరి మంచి విషయం కాదు. నిజాం పరిపాలనలో తెలంగాణ ఎన్నో అకృత్యాలకు గురైంది. నిజాం నిరంకుశ పాలనలో ఆదివాసులే కావచ్చు, కొమరం భీం, రాజ్ గోండ్ వీళ్ళందరూ మరి నిజాం పాలనలో అణచివేయబడ్డారు. కొమరం భీం గారైతే జల్ జంగల్ జమీన్ అని నినాదంతో నిజాంకు వ్యతిరేకంగా పోరాటం చేస్తే వాళ్ళని హతమార్చడం జరిగింది. మహిళలపై నిజాం సర్కారు ఎన్నో అకృత్యాలు చేసింది. మహిళలని వస్త్రహీనులుగా చేసి బతుకమ్మలు కూడా ఆడిన సందర్భం కూడా ఎన్నో ఉన్నాయి.
కాకుండా రైతులని మరి పన్నుల రూపేణా ఎంతో వాళ్ళని సతాయించి రైతుల వెన్ను విరిచిన ఈ నిజాం సర్కార్కి వ్యతిరేకంగా ఎంతోమంది కవులు, కళాకారులు కూడా గలమెత్తారు. తెలంగాణలో మన తెలుగు భాష మాట్లాడరాదు. ఆ సందర్భంలో నిజాం పరిపాలనలో తెలుగు భాషకు స్థానం లేదు. నిజాం పరిపాలనలో మన జాతీయ పతాకం కూడా ఎరివేసే ఛాన్స్ లేకుండే. స్వాతంత్రం మరి వచ్చిన తర్వాత 1947 15th August తర్వాత కూడా మరి నిజాం ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఉండే, పాకిస్తాన్తో కలుద్దామన్న ఆలోచన ఉండే. మరి స్వాతంత్రం వచ్చిన తర్వాత మరి ఒక ఇండిపెండెంట్ దేశంగా స్వతంత్రంగా ఉండామని నిజాం ప్రభుత్వం దుర్మార్గమైన ఆలోచనతో వాళ్ళు ఉండేవారు. అదే సమయంలో కాసిం రజ్వీ అనే అతడు ఎంఐఎం పార్టీకి అధ్యక్షత వహించి మరి దుర్మార్గాలు ఎన్నో చేసిండ్రు. మత మార్పిడి చేయడం జరిగింది. మహిళలపై అత్యాచారాలు కావచ్చు, రైతులు, యువకులు ఎంతో మందిని కూడా మన దాశరథి గారిని నిజామాబాద్ జైల్లో పెడితే జైలు గోడల మధ్యలో కూడా మన దాశరథి గారు మరి నిజాము పిశాచమా అని వారు చెప్పడం జరిగింది. ఇలాంటి ఎన్ని సందర్భాలు మరి ప్రజలు పోరాటాలు చూసి, ప్రజల ఉద్యమాలు చూసి, ఎంతో మంది బలిదానాలు చూసి మరి ఆ రోజు కేంద్ర ప్రభుత్వం సర్దార్ వల్లభాయ్ పటేల్, ఉక్కు మనిషి అభినవ శివాజీ ఆ రోజు హోంమంత్రి ఉండే వారు మరి పక్కా ప్రణాళికతో 6 నెలలు ప్లానింగ్ చేసి హైదరాబాద్ను చుట్టుముట్టి ఆపరేషన్ పోలో చేసి నిజాంని లొంగబరుచుకొని మరి భారత్ తెలంగాణకు మరి సెప్టెంబర్ 17, 1948 రోజు స్వాతంత్రం తీసుకొచ్చిన ఆపరేషన్ పోలో ఆ రోజు ఎంతో ముఖ్యమైన రోజు. మనకు నిజమైన స్వాతంత్రం తెలంగాణ గడ్డకు ఆ రోజు వచ్చిందని మనం గుర్తించాలి. ఇదే విషయాన్ని భారతీయ జనతా పార్టీ 1998లో సిహెచ్ విద్యాసాగర్ వారు పార్టీ అధ్యక్షులుండే వారు ఒక ఉద్యమ రూపంలో సెప్టెంబర్ 17ని తీసుకొచ్చి కార్యక్రమాలు చేసి వారు ప్రజలలో చైతన్యం కలిగించడానికి ట్రై చేసిండ్రు. ఇదే స్ఫూర్తి వాళ్ళు పక్క రాష్ట్రాలైన మహారాష్ట్ర, కర్ణాటక, ఇదివరకు హైదరాబాద్ రాష్ట్రంలో వారు భాగస్వాములు ఉండే వారు అధికారికంగా అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్నా కూడా వాళ్ళు చేస్తున్నారు. మరి ఇక్కడ గత 10 సంవత్సరాల్లో కేసీఆర్ కావచ్చు, ఇప్పుడు దాదాపు 2 సంవత్సరాల కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తలేదు, అధికారికంగా చేస్తలేదు. సమైక్య దినమో ఇంటిగ్రేషన్ దినమో అని అంటున్నారు కానీ విమోచన దినంగా మరి వీళ్ళు ఎందుకు చేస్తలేరని మనం ఆలోచించాలి. బహుశా ఇప్పుడున్న ఏఎంఎంఐఎం పునాదులు కాసిం రజ్వీ ఎంఐఎంతో ఉన్నాయి కాబట్టి వాళ్ళు బుజ్జగింపు రాజకీయాలకు అసదుద్దీన్ ఓవైసీకి భయపడి కూడా వాళ్ళు చేస్తలేరని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ఇది తెలంగాణ ఆత్మగౌరవ విషయం, దీన్ని ఖచ్చితంగా పెద్ద ఎత్తున చేయాలి. మరి ఆ రోజు పోరాటాలు చేసి సెప్టెంబర్ 17 గురించి విద్యాసాగర్ రావు గారు, తర్వాత ఇంద్రసేన్ రెడ్డి గారు, బండారు గారు, కిషన్ రెడ్డి గారు, లక్ష్మణ్ గారు నిరంతరంగా ప్రతి సంవత్సరం చేసి చేసి దాదాపు మరి కోవిడ్ కాలం తీసేస్తే దాదాపు 25 సంవత్సరాలు సెప్టెంబర్ 17కి బీజేపీ పోటీ చేసింది. మరి రేపు రజతోత్సవాలు జరుగుతున్న సందర్భంగా పెద్ద ఎత్తున బీజేపీ కార్యక్రమాలు చేపడుతుంది. మరి రాష్ట్ర బీజేపీ కార్యక్రమాలు చూసి సెంటర్లో మరి ఉక్కు మనిషి అమిత్ షా గారు హోమ్ మినిస్టర్ ఉన్నారు. వారు మరి అధికారికంగా జరపడానికి 2022 నుంచి మొదలైంది. 2 సార్లు వాళ్ళు తెలంగాణకు వచ్చిండ్రు. మరి రేపు రాజ్నాథ్ సింగ్ గారు రాబోతున్నారు. సెప్టెంబర్ 17 అనేది చాలా ముఖ్యం, మన ఆత్మగౌరవం విషయం. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారికంగా తొందర రేపు సెప్టెంబర్ 17 చేయాలి అని నేను కోరుతూ మనవి చేసుకోవాలి. ధన్యవాదాలు.
పులివెందుల మెడికల్ కాలేజీ వైద్యశాలను కడప వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు పి రవీంద్రనాథ్ రెడ్డి, మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా, మాజీ ఎమ్మెల్యేలు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, ఎమ్మెల్సీలు రామ్ గోవింద్ రెడ్డి, రామసుబ్బారెడ్డి పరిశీలించారు. పేదలు కోరుకునేది విద్య, వైద్యం, ఉపాధి అని, విద్య వైద్యం పేదలకు దూరం చేయాలని చూస్తే సహించేదే లేదని వారు మండిపడ్డారు. చంద్రబాబుకు పిచ్చి పీక్ స్టేజ్కి చేరిందని, ఆయన ఏం మాట్లాడుతున్నారో ఆయనకి అర్థం కాని పరిస్థితి ఏర్పడిందన్నారు. కోట్లు వెచ్చించి వైద్యశాలను నిర్మిస్తే అందుబాటులోకి తెచ్చి మెరుగైన వైద్యం అందించాల్సింది పోయి వాటిని ప్రైవేట్ పరం చేయటం ఏమిటని వారు ప్రశ్నించారు. దివంగత మహానేత వైఎస్ విద్య వైద్యాన్ని చేరువ చేస్తే చంద్రబాబు వాటిని ప్రైవేట్ పరం చేసి దూరం చేస్తున్నారన్నారు. పులివెందుల మెడికల్ కాలేజీకి వైద్యశాలకు వైఎస్ పేరు తొలగించారని, కానీ ప్రజల గుండెల్లో మాత్రం ఆయన పేరు చిరస్థాయిగా నిలిచిపోతుందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అన్ని రంగాలను అమ్మే కార్యక్రమానికి తెరలేపారని వారు ఆరోపిస్తున్నారు.
కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి, ఎందుకంటే జిల్లాకు ఒకటి మెడికల్ కాలేజీ ఉండాలి. మెడికల్ కాలేజీ ఉంటే దానికి సంబంధించిన సూపర్ స్పెషాలిటీ అన్ని ఫెసిలిటీస్ అన్ని వస్తాయి. వచ్చినందువల్ల ప్రజలందరికీ మేలు జరుగుతుంది అని చెప్పేసి వైద్యం వాళ్ళ చేతికే వాళ్ళ ముందుకొచ్చే విధంగా చేసిన ఘనత మా జగన్మోహన్ రెడ్డి గారిది, అప్పటి ముఖ్యమంత్రి గారిది. చాలా దూరదృష్టితో ఆలోచన చేసి అవన్నీ కూడా పెట్టిన పరిస్థితి మనం చూసినామన్నమాట. ఎందుకంటే ప్రజలకు అందుబాటులో ఉండాలి వైద్యము, అది నాణ్యమైన వైద్యం ఉండాలి అన్న ఉద్దేశంతో పెట్టిన పరిస్థితి అన్నమాట. సో అటువంటి దాన్ని ఈరోజు ఈ రకంగా ప్రైవేటు వ్యక్తులకు అందరికీ అమ్మే కార్యక్రమం ఇది ఒకటే కాదు, రాష్ట్రమే ప్రభుత్వానికి సంబంధించిన అన్ని ఆస్తులు అమ్మే కార్యక్రమమే చేస్తున్నారు.
తప్పకుండా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. భవిష్యత్ తరాలు ఖచ్చితంగా ఆలోచన చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎందుకంటే ఈ ఆస్తులు ప్రభుత్వ ఆస్తులు అంటే ఇది ప్రజలకు సంబంధించిన ఆస్తులు. ఈ ఆస్తులను కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ ప్రజలకు మాత్రమే ఉంది అని చెప్పి తెలియజేసుకుంటున్నాను అనమాట. సో తప్పకుండా అందరూ పోరాడాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఈ ప్రైవేటైజేషన్ అనేది ఇక్కడ కాదు, దీనికంటే ముందే దానికి అమ్మే కార్యక్రమం చేయడం జరుగుతుంది. టూరిజంకు సంబంధించి దాదాపు 20-30 వేల కోట్ల రూపాయలైన ఆస్తులన్నీ కూడా అమ్మే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. టెండర్లు కూడా పిలవడం జరిగింది. పోర్టులను అమ్మే కార్యక్రమం చేయడం జరిగింది. అన్ని రకాలైన ఫిష్ కు సంబంధించిన ఫిషింగ్ హార్బర్లను కూడా అమ్మే కార్యక్రమం చేసిన పరిస్థితి. అదే కాకోకుండా పాలకు సంబంధించి గతంలోనే హెరిటేజ్ అనేది ఆయనకు ఉందని చెప్పేసి మొత్తం పాల ఉత్పత్తినే దాన్ని అడ్డుకున్న పరిస్థితి మనం చూసినాం. మనం ఆ పాల శీతలీకరణాన్ని అన్ని కూడా మనం బలహీనం చేసిన పరిస్థితి గతంలో చూసినాం. ఆర్టీసీని అమ్మే కార్యక్రమం మనం చూసినాం అన్నమాట. సో ఇవన్నీ కూడా ప్రైవేట్ గాన్ని అమ్మేసే కార్యక్రమంలో భాగంగానే ఇన్ని చేయడం జరుగుతోంది. మళ్ళీ ముఖ్యమంత్రిగా 74-75 ఏళ్ళ వయసులో ఆయన ముఖ్యమంత్రి చేసింది ఏంది అంటే ఈ రాష్ట్రాన్ని అమ్మే కార్యక్రమం అన్నమాట. ఇది లాస్ట్ చివరి అన్నమాట ఇది. సో లాస్ట్ ఇయర్ వేసుకుందామని చెప్పేసి ఈ రకంగా చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం అన్నమాట. అంటే ఇంతకుముందు లక్షల కోట్లు సంపాదించినారని చెప్పేసి చెప్తూ ఉంటారు చంద్రబాబు నాయుడు గారిని. లక్షల కోట్లు కాదు కదా, కోట్లాది కోట్లు సంపాదించాలన్న ఉద్దేశంతో ఆయన ప్రజలందరినీ మభ్యపెట్టి మోసం చేసి కొత్త అన్ని అబద్ధాలన్నీ చెప్పి ఆయన ముఖ్యమంత్రి కావడం జరిగిందనమాట. ఎందుకంటే ఇవన్నీ అమ్ముకోవడానికి కోసమే అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ఖచ్చితంగా విద్యార్థులు, నిరుద్యోగులు, మిగతా అందరూ కూడా ఏదైతే ఈ ఈ ఈ రాష్ట్రంలో ఉన్న స్టేక్ హోల్డర్స్ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఈ దగులుబాజీతనాన్ని ఆపాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఈ దుర్మార్గమైన చర్యలను ఆపాల్సిన పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఈ అమ్మే కార్యక్రమాన్ని, ఇది ఒకటే కాదు, టూరిజమే కాదు, వైజాగ్ స్టీల్ అంతా కూడా అమ్మేసే కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వం ఉంటే దానికి మద్దతు ఇచ్చిన పరిస్థితి. సో ఇవన్నీ కూడా ఎందుకంటే మనకు సంబంధించి డబ్బులు, కమిషన్లు, లంచాలు వస్తాయన్న ఉద్దేశంతో తప్ప ఇంకో రకమైన కార్యక్రమం లేదు అని చెప్పి తెలియజేసుకుంటున్నా. మైన్స్ అమ్మే కార్యక్రమం చేస్తున్నారు, అన్ని రకాలైన డిఎన్ఏ అమ్మే కార్యక్రమం చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాము. సో దీన్ని అడ్డుకట్ట వేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో ఎప్పుడైనా కూడా ఎమ్మెల్సీ గారు కానీ ఇంకా ఎవరైనా కానీ ఈ ప్రభుత్వానికి సంబంధించి ఎవరైనా రావచ్చు, వాళ్ళను ఇదే ఛాలెంజ్ చేస్తున్నాం, వచ్చి చూపించమని చెప్పేసి చెప్తున్నాం అనమాట. ఏదో అది థర్డ్ ఫేజ్ లోనో ఫోర్త్ ఫేజ్ లోనో చేయాల్సిన.
ప్రజాస్వామ్యంలో అసెంబ్లీని రాజకీయ కారణాలతో బహిష్కరించిన పార్టీగా ప్రజల్లో చీత్కారాలను ఎదుర్కొంటుంది వైసీపీ. తమపై ప్రజాగ్రహం వెల్లువెత్తే అవకాశాలను గుర్తించినట్టుగా కనిపిస్తోంది. రాజ్యాంగం ప్రకారం ప్రజాప్రతినిధి పని అసెంబ్లీకి హాజరై చట్టాలు చేయటంలో పాలు పంచుకోవటం, తమ నియోజకవర్గ సమస్యలను ప్రస్తావించటమే. బయట దందాలు చేసుకుంటున్నామని రాజకీయాలు చేయటానికి ఎమ్మెల్యే పదవి అవసరం లేదు, బాధ్యతలు నిర్వహిస్తేనే పదవి ఉంటుంది. ఇప్పటి వరకు వైసీపీ ఎమ్మెల్యేలా ఎవరూ వ్యవహరించలేదు. ఇది వైపరీత్యం కిందికే వస్తుంది. అందుకే ప్రజలు కూడా వీరి గురించి ఆలోచించాల్సిన పరిస్థితిలో పడ్డారు. జగన్మోహన్ రెడ్డి తనకు అనుకూల మీడియాతో సమావేశం పెట్టినా వారు కూడా అసెంబ్లీకి ఎందుకు వెళ్లరని ప్రశ్నిస్తున్నారు. ఇటీవల నిర్వహించిన ప్రెస్ మీట్లో ఓ జాతీయ మీడియాకు చెందిన రిపోర్టర్ ఇదే ప్రశ్న అడిగారు. ఇక్కడ ప్రెస్ మీట్లు పెట్టి గంటలు తరబడి మాట్లాడే బదులు ఆ చెప్పేదేదో అసెంబ్లీకి వెళ్ళి చెప్పొచ్చు కదా అని అడిగితే జగన్ సమాధానం చెప్పడానికి కాస్త ఇబ్బంది పడ్డారు. జాతీయ మీడియాలోనూ ఆయన వ్యవహార శైలి, చేస్తున్న రాజకీయంపై చాలా చర్చ జరుగుతోంది. ఇక ప్రజాస్వామ్యంపై ఏమాత్రం నమ్మకం లేని ఆయన రాజకీయాలపై విమర్శలు వస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గం వడ్డేపల్లి మండలం శాంతినగర్ గ్రామం. ఈ గ్రామ పరిధిలో సాయి ఇతేష్ క్లినిక్ హాస్పిటల్ నడిపిస్తున్న మాధవకృష్ణ అనే వ్యక్తి డాక్టర్ కాని డాక్టర్, వచ్చిరాని వైద్యం రోగులకు చేస్తూ ప్రభుత్వ పరంగా ఎలాంటి సర్టిఫికెట్స్ లేకుండా, హాస్పిటల్కు లైసెన్స్ లేకుండా, మెడికల్కు సంబంధించిన ఖరీదైన మందులు లైసెన్స్ లేకుండా వారి ఇష్టానుసారంగా ఆర్ఎంపీ, పీఎంపీ అనే పదానికి అర్థం తెలియని మూర్ఖులు కేవలం డబ్బులు సంపాదించడం కోసం హాస్పిటల్స్ ఏర్పాటు చేసుకొని మారుమూల పల్లెటూళ్లకు సంబంధించిన అమాయక ప్రజలను లక్ష్యంగా చేసుకొని వచ్చిరాని వైద్యం చేయడం జరుగుతుంది. ఈ ఆర్ఎంపీ డాక్టర్ల ముఠా వెనుక ఉన్న గద్వాల పట్టణ కేంద్రానికి సంబంధించిన డాక్టర్ లక్ష్మయ్య అనే వ్యక్తి ఫేక్ డాక్టర్ సర్టిఫికెట్స్ పై తన సిగ్నేచర్తో పాటు తన హాస్పిటల్ ముద్ర వేసి ఇస్తూ సపోర్టుగా ఉంటూ ఈ వ్యక్తితో పాటు రాజకీయ ప్రజాప్రతినిధుల సహకారంతో అక్రమ వైద్యంతో పాటు అక్రమంగా కొన్ని లక్షల రూపాయల విలువ చేసే మందులు విక్రయిస్తూ వీటితో పాటు వయాగ్రా, డ్రగ్స్, ఇతర మత్తు పదార్థాలను రోగులకు ఇస్తున్నట్లు ప్రజలు ఆరోపణలు చేస్తున్నారు. అలాగే రోగులకు హై పవర్ కలిగిన యాంటీబయాటిక్ ఇంజెక్షన్స్తో పాటు మెడిసిన్స్ ఇవ్వటం జరుగుతుంది. ఈ మాధవకృష్ణ అనే వ్యక్తి దగ్గర దాదాపు లక్షల రూపాయల విలువ చేసే మందులను జిల్లా డ్రగ్స్ ఇన్స్పెక్టర్ వినయ్ శాఖ వారి బృందం కలిసి తనిఖీ చేసి పూర్తి స్థాయిలో మెడిసిన్ సీజ్ చేసి జిల్లా కోర్టులో అప్పగించి కేసు నమోదు చేయటం జరిగిందని ఆ వ్యక్తి మీడియాకు సమాచారం ఇవ్వటం జరిగింది.
తెలంగాణ ప్రభుత్వం ఆర్థిక సుడిగుండంలో చిక్కుకున్నట్టుగా కనిపిస్తోంది. బకాయిలని పేరుకుపోవడంతో స్కూళ్లు, ఆసుపత్రులు, కాంట్రాక్టర్లు, ఉద్యోగులు ఇలా ఒకరి తర్వాత ఒకరు తిరుగుబాటు చేసేందుకు సన్నాహకాలు చేసుకుంటున్నారు. ఇప్పుడు వారిని బుజ్జగించడానికి ఎంతో కొంత ఇవ్వటానికి కూడా ప్రభుత్వం వద్ద నిధులు లేవు. బెదిరించడానికే చేసే ప్రయత్నాలు ఫలించే సూచనలు కనిపించడం లేదు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్థికంగా ఎప్పుడూ వెసులుబాటు పరిస్థితుల్ని అనుభవించలేదు. కానీ ఇప్పుడు పరిస్థితి మరింత తీవ్రమైంది. కాలేజీలు, ఆసుపత్రులకు ఎంతో కొంత చెల్లించాల్సిన అవసరం ఉంది. ఫీజు రియంబర్స్మెంట్ నిధులు రావటం లేదని దాదాపుగా 1000 కాలేజీలను బంద్ చేశారు. 13 లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు ప్రమాదంలో పడింది. సెమిస్టర్ పరీక్షలు ఆలస్యమవుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్స్ కోసం 7,500 కోట్లు విడుదల చేయాలని కాలేజీలు కోరుతున్నాయి. ఇక బడ్జెట్లో ఇప్పటికే 1,200 కోట్లు కేటాయించినా అవి విడుదల చేయలేకపోయారు. ఆరోగ్యశ్రీకి నిధుల విషయంలోనూ అదే పరిస్థితి. ఇప్పటికే ఉద్యోగులు తమకు రావాల్సిన బకాయిల విషయంలో సమ్మె చేస్తామని అంటున్నారు. బిల్లుల కోసం కాంట్రాక్టర్లు కూడా రంగంలోకి దిగేందుకు సిద్ధమవుతున్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
ఆర్థిక సుడిగుండంలో రేవంత్ ప్రభుత్వం. జగన్ మినహా అసెంబ్లీకి వైసీపీ ఎమ్మెల్యేలు. అక్రమంగా లక్షల రూపాయలు విలువ చేసే ఫార్మస్ మరియు కెమిస్ట్ డ్రగ్స్ పట్టుబడిన మెడిసిన్స్. కేరళకు చెందిన ఒక వ్యక్తి నుంచి 5 కేజీల 350 గ్రాముల గంజాయి పట్టివేత, 75,000 రూపాయల నగదు స్వాధీనం. మంథని మాజీ ఎమ్మెల్యే పుట్టా మధుకర్ ఇంటి ముందు కాంగ్రెస్ శ్రేణుల ఆందోళన.